Welcome to Kanigiri Teachers Academy. మరి మీ అందరికీ కూడా ముందుగా మరి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మరి రిపబ్లిక్ డేని పురస్కరించుకొని కనిగిరి TEACHERS ACADEMY వారు ఆన్లైన్ కోర్సుల మీద AP DSC రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్సుల మీద ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపును ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఎవరికైతే DSC వీడియో క్లాసులు కానీ లేదా DSC చాప్టర్ వైజ్ టెస్ట్ టెస్టులు కానీ కావాలనుకుంటారో అలాంటి అభ్యర్థులందరికీ కూడా రిపబ్లిక్ డే ఆఫర్ కింద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ను ప్రకటించడం అనేటువంటి జరిగింది. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేటువంటిది దాదాపు ఎప్పుడు కూడా ప్రకటించలేదు. ఎప్పుడు కూడా ట్వంటీ పర్సెంట్ లేదా థర్టీ పర్సెంట్, ఫిఫ్టీన్ పర్సెంట్ ఇలా ప్రకటించేవాళ్ళం తప్ప ఫిఫ్టీ పర్సెంట్ అంటే దాని కాస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉన్నట్లయితే ఇప్పుడు మీకు ఫిఫ్టీ రూపీస్కే అది మీకు అందుబాటులోకి రానుంది. కాబట్టి నిజంగా చాలామంది అడుగుతుంటారు మధ్య మధ్యలో యాప్, సార్ వెయ్యి రూపాయలు ఉంది, సెవెన్ హండ్రెడ్కి వస్తుందా లేదా ఎయిట్ హండ్రెడ్కి వస్తుందా, ఏమైనా తగ్గించగలుగుతారా అని అడుగుతుంటారు. మరి మధ్య మధ్యలో అది యాప్లో మనం తగ్గించి తీసుకోవడానికి వీలు కాదు. ఒక ప్రైస్ ఫిక్స్ చేసిన తర్వాత అది ఇండివిజువల్గా సాధ్యపడదు. మరి అలా నిజంగా ప్రైస్ ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో ఇప్పటి వరకు Kanigiri Teachers Academy online D S C online కోర్సులు కానీ పర్చేజ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇది ఒక మంచి అవకాశం. ఈరోజు అంటే ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి మరి సోమవారం అంటే రిపబ్లిక్ డే రోజు జనవరి ఇరవై ఆరు నైటు పన్నెండు గంటల వరకు మీకు ఇది అందుబాటులో అనేటువంటిది ఉంటుంది. అంటే దాదాపు కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఈ ఆఫర్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ అమ్మ. ఏదైనా ఒక ఆన్లైన్ కోర్సు కానీ వంద వంద రూపాయలు ఉన్నట్లయితే ఇప్పుడు మీకు అది ఫిఫ్టీ రూపీస్కే అవైలబుల్ అవుతుంది. థౌజండ్ రూపీస్ ఉన్నటువంటి కోర్సు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మీకు అది అవైలబుల్ అవుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశం మరి ఎప్పుడు కూడా రాదు. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ఏపీడిఎస్ అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది ఎప్పటి వరకు అంటే జనవరి ఇరవై ఆరు రాత్రి పన్నెండు గంటల వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేటువంటిది వర్తిస్తుంది. ఎవరైతే ఈ యొక్క ఆఫర్ కావాలనుకుంటారో, అంటే DSC వీడియో క్లాసులు కానీ లేదా DSC చాప్టర్ వైజ్ టెస్టులు కానీ ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళు TEACHERS ACADEMY KANIGIRI యాప్ని డౌన్లోడ్ చేసుకొని, ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో స్టోర్ అని ఉంటుంది ఆప్షన్. స్టోర్ కానీ స్టోర్ అనేటువంటి ఆప్షన్ కానీ మీరు క్లిక్ చేసినట్లయితే మీ DSC కి సంబంధించిన వీడియో క్లాసులు మరియు DSC చాప్టర్ వైజ్ టెస్టులు అన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో కనిపిస్తాయి. అక్కడ ప్రతి దానికి కూడా కూపన్ కోడ్ ఉంటుంది, రిపబ్లిక్, ఆర్ఈపియుబిఎల్ఐసి. ఈ రిపబ్లిక్ అనేటువంటి కోడ్ని కానీ మీరు అక్కడ ఎంటర్ చేసినట్లయితే అక్కడ మీకు పైన కనిపించేటువంటి ప్రైస్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కోర్సు రెండు వేల రూపాయలు ఉందనుకోండి, మీకు వెయ్యి రూపాయలకే అందుబాటులోకి వస్తుంది. రిపబ్లిక్ అనేటువంటి కోడ్ని మీరు అక్కడ ఉపయోగించినట్లయితే ఆఫ్ ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది మీకు తగ్గిపోతుంది. మరి ఈ యొక్క యాప్లో మరి ఏం కోర్సులు ఉన్నాయంటే DSC కి సంబంధించినటువంటి DSC కి సంబంధించినటువంటి SGT కోర్సులు, DSC కి సంబంధించినటువంటి SGT కోర్సులు, అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్, మ్యాథ్స్, అలాగే ఫిజికల్ సైన్స్, అలాగే బయాలజికల్ సైన్స్, అలాగే సోషల్ స్టడీస్ మరియు కామన్గా ఉండేటువంటి సైకాలజీ, పిఐ, జీకే ఇలాంటి క్లాసులు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. వీడియో క్లాసులు అందుబాటులో ఉంటాయి. అలాగే చాప్టర్ వైజ్ టెస్టులు కూడా అందుబాటులో ఉంటాయి. చాప్టర్ వైజ్ టెస్టులు కలిగినటువంటి ఏకైక యాపు కనిగిరి TEACHERS ACADEMY. ప్రస్తుతం ఏదైతే స్కూల్స్లో అమలవుతుందో ఒకటి నుంచి పదో తరగతి వరకు ఏదైతే పాఠశాలలో మనకు అమలవుతుందో ప్రజెంట్ సిలబస్ అంటే న్యూ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ అనుగుణంగా తయారు చేసినటువంటి ప్రశ్నాపత్రాలు మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి DSC వీడియో క్లాసులను మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే DSC చాప్టర్ వైజ్ టెస్టులను కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ దీన్ని మీరు ఎలా పర్చేజ్ చేసుకోవాలంటే గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి TEACHERS ACADEMY KANIGIRI అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఆ లోగో కనపడుతుంది. ఈ లోగోతో ఉన్నటువంటిదే teachers academy Kanigiri app. Already మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే నేరుగా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదా మీరు డౌన్లోడ్ కానీ చేసుకోకపోయినట్లయితే యాప్ని ఇప్పుడు మరలా కొత్తగా మీరు మీ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్లో ఈ యొక్క TEACHERS ACADEMY KANIGIRI యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు కోర్సును పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా మీకు కోర్సును పర్చేజ్ చేసుకోవడం అనేటువంటిది తెలియకపోయినట్లయితే దానికి సంబంధించిన సహాయం కోసం nine eight four eight double six one three one eight లేదా nine eight four eight double six two three two eight. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కి మీరు ఫోన్ చేసినా కూడా ఆఫీసులో ఉండేటువంటి వ్యక్తులు మీకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించడం అనేటువంటి జరుగుతుంది. కొంతమందికి ఆన్లైన్లో ఎలా పర్చేజ్ చేసుకోవాలో తెలియకపోవచ్చు. కాబట్టి మీరు nine eight four eight double six one three one ఎయిట్కి కానీ లేదా nine eight four eight double six two three two ఎయిట్కి కానీ మీరు కాల్ చేసినట్లయితే మీకు అవసరమైన సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ మీకు నేరు కొంతమందికి ఏంటంటే ఫోన్పే, గూగుల్ పే ఇలాంటివి, నెట్ బ్యాంకింగ్ ఇలాంటివి ఉండవు. అలాంటి వ్యక్తులకు మీకు కావాలన్నా కూడా మీరు ఆ నెంబర్లకు ఫోన్ చేసి మీరు అమౌంట్ కానీ వాళ్ళకి పంపినట్లయితే వాళ్ళు మీకు దాన్ని యాక్సెస్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మర్చిపోకుండా మరొక్కసారి కూడా ఇలాంటి ఆఫర్ మరలా ఎప్పుడు కూడా రాదు. ఈ DSCకి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించడం అంటే అది మామూలు విషయం కాదు. జన్ రెగ్యులర్గా టెన్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ తగ్గించమన్నా కూడా మధ్యలో అది సాధ్యం కాదు. కాబట్టి సారీ అండి, తగ్గించలేము, యాప్లో ఎంత ఉంటే అంత పర్చేజ్ చేసుకోండి అని చెప్తుంటాం. ఇప్పుడు కామన్గా ఒక కోడ్ను ఉపయోగిస్తున్నాం, రిపబ్లిక్ అనేటువంటి ఒక కూపన్ కోడ్ని కానీ మీరు ఎంటర్ చేసినట్లయితే మీకు కావాల్సినటువంటి ప్రైస్ ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపులో కోర్సులు ఉన్నాయో అవన్నీ కూడా మీకు అందుబాటులోకి రావడం అనేటువంటిది జరుగుతుంది. మరి మరొకసారి మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ I wish you all the best. Thank you.